సురకోటి సంతసిల్లగా హరినామామృతమును గ్రోలు అమల హృదయ సద్గురు ఆలపాటి రాముని చరణాబ్జమ్ములు మదిని నిల్పి సన్నుతి చేతును. ఆ రాముడే నా దైవము భద్రాచల రాముడే నా దైవము అయోధ్య రాముడే నా దైవము అయోధ్య రాముడే నా దైవము. రామనామమే నా గానము, రామనామమే నా గానము, రామనామమే నా పానము, రామనామమే నా ప్రాణము, రామనామమే నా ప్రాణము, రామనామమే నా జీవనము, రామనామమే నా జీవనము. రాముడే నా దైవము అయోధ్య రాముడే నా దైవము. పరమశివుడు ఆ పార్వతీదేవికి ప్రబోధించిన పావన నామము, పరమశివుడు ఆ పార్వతీదేవికి ప్రబోధించిన పావన నామము, పరమయోగుల హృదయ కమలమున ప్రతిధ్వనించడి ప్రణవనాదము. రాముడే నా దైవము భద్రాచల రాముడే నా దైవము. రామనామమే ఘోరాపహరణము, రామనామమే భవజలధి తరణము, రామనామమే వాల్మీకి స్మరణము, రామనామమే వాల్మీకి స్మరణము, రామనామమే శబరికి మోక్షము, రామనామమే శబరికి మోక్షము. రాముడే నా దైవము అయోధ్య రాముడే నా దైవము. అండపిండ బ్రహ్మాండమంతటా నిండియున్న నీ అనంతనామము, అండపిండ బ్రహ్మాండమంతట నిండియున్న నీ అనంతనామము, దండపాణికే దండపాణికో దండపాణి ఉద్దండనామము, దండపాణికే దండపాణికో దండపాణి ఉద్దండనామము. రాముడే నా దైవము అయోధ్య రాముడే నా దైవము. రామా రామ ఆ రామ ఆ. జై శ్రీరామచంద్రమూర్తికి జై.
In audio.
నమస్తే అండి, నా పేరు బాలాజీ ప్రసాద్. నేను అంతర్జాతీయ సైకత శిల్పిని. ఇప్పటి వరకు ఎన్నో సామాజిక, సాంస్కృతిక, రాజకీయ కార్యక్రమాల మీద వెయ్యికి పైగా సైకత శిల్పాలు అనేక రాష్ట్రాల్లో చేశాను. అంతర్జాతీయ సైకత శిల్ప పోటీల్లో రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడులో మొదటి స్థానం కైవసం చేసుకున్న వ్యక్తిని నేను. ఇరవై ఎనిమిది దేశాల నుంచి పార్టిసిపేట్ చేసిన పార్టిసిపెంట్స్లో I got first place out of twenty eight countries. So ఇలా నా ప్రస్థానం కొనసాగించుకుంటూ ఇప్పటి వరకు వచ్చాను. ఈరోజు ఒక అద్భుతమైన రోజుగా మనం పరిగణించవచ్చు. హిందూ ధర్మం నాడు నేడు అన్నట్టుగా పరిగణించే రోజు ఈ రోజు నుంచి మొదలవుతుందని మనం అనుకోవచ్చు. ఎన్నో ఎన్నో రోజుల శ్రమ, ఎన్నో రోజుల కృషి ఫలించి ఈరోజు రామ మందిరం నిర్మాణం జరిగి ఈరోజు ప్రాణప్రతిష్ఠ అయోధ్యలో జరగడం వల్ల ఇది అందరికీ అందరికీ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇది ఒక శుభదినం నేను భావిస్తున్నాను. అలాంటి అయోధ్యలో నాకు నాకు అవకాశం దక్కుతుందని నేను ప్రయత్నం చేసినా కానీ బా బాధపడ్డాను దక్కనందుకు. సో నేను ఈరోజు ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి నా వంతుగా నేను చేయాలని చెప్పి ఈ సొంత ఖర్చుతో ఈ సైకత శిల్పాన్ని ఇక్కడ అయోధ్య రాముని యొక్క రామ మందిర నిర్మాణాన్ని మరియు శ్రీరాముని యొక్క ప్రతిమని, ఏదైతే బాలరాముడు విగ్రహం ఉందో ఆ బాలరాముని విగ్రహాన్ని నేను సైకత శిల్ప రూపంలో ఇక్కడ ప్రేక్షకుల ముందు తాడేపల్లిలోని హైవే పక్కన ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులు చాలా సంభ్రమాచారాలకి గురవుతున్నారు. స్కల్ప్చర్ చేయడానికి ఎనిమిది నుంచి పన్నెండు గంటల సమయం పడుతుంది. Depend upon the theme and size of the sculpture అండి. ఈవెంట్స్లో నేను చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని వర్క్స్ హెవీగా ఉంటాయి, అప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పట్టే అవకాశం ఉంటుంది. కానీ దీనికి ఒక ఎయిట్ అవర్స్లోనే దీన్ని కంప్లీట్ చేయడం జరిగింది. మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ చేశాము.
ఆల్మోస్ట్ ఆల్ ఒక హాఫ్ అన్ అవర్లో ఇది కంప్లీట్ అయిపోతుంది. సో యాక్చువల్గా ప్రాణప్రతిష్ఠ టైం కల్లా నేను కంప్లీట్ చేద్దామని నేను భావించాను, బట్ సమయాభావం వల్ల ఇది ఇప్పటికీ కంప్లీట్ అవుతుంది. Thank you sir, thank you.